Bro, hi bro.
Hi.
So Pawan Kalyan గారు కొన్ని కామెంట్ చేశారు. మన దేశంలో ఉంటూ ఎవరైతే pakistan కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడికే వెళ్ళిపోండి అనే విధంగా కొన్ని కామెంట్ చేశారు. సో దానికి మీరు సపోర్ట్ చేస్తారా?
దానికి నేను ఇప్పుడు ఇప్పట్లో అంటే ఇంతకు ముందుకు అటాక్ జరగక ముందు అయితే సపోర్ట్ చేసేవాడినేమో. అటాక్ జరిగినాక ఏంటంటే, అటాక్ జరిగినాక pakistan వాళ్ళు వాళ్ళే చేసామని ఫస్ట్ అన్నారు. దాని తర్వాత ఇప్పుడు హ్యాక్ చేసి మేము చేయలేము, ఇండియా వాళ్ళే హ్యాక్ చేసి అట్లా చేశారని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు కరెక్టో తెలియదు. బట్ ఇప్పుడు ఏంటంటే pakistan వాళ్ళు అటు వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటున్నా. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు ఉండి ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మన వాళ్ళు వాళ్ళకి మళ్ళీ అటు లోపల మనకి ఏంటంటే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఇంకా వాళ్ళ వాళ్ళ దాంట్లో అసలు నమ్మడానికి లేదు. ఇంతకు ముందు కంటే ఏదో నార్మల్గా మనం ఫ్రెండ్లీగా ఉండొచ్చు అనుకునేటోళ్ళం. బట్ ఏంటంటే ఇప్పుడు ఆ టెర్రరిస్ట్ అటాక్ని కూడా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు చాలా బాధ బాధ బాధగా అనిపిస్తుంటది. ఇప్పట్లో నేనైతే దానికి పవన్ కళ్యాణ్ అన్నకైతే సపోర్ట్ అయితే చేస్తాను.
బ్రో, ఇప్పుడు చాలా మంది మన ఇండియాలో ఉంటూ pakistan కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో వాళ్ళని దేశ ద్రోహులు అనుకోవచ్చా?
అంటే అంత పెద్దగా అయితే అనలేము, బట్ ఏంటంటే ఆల్మోస్ట్ అంతే, దేశద్రోహులే. ఎందుకంటే అటాక్ అయ్యింది, 26 మెంబర్స్ చనిపోయారు. ప్లస్ చాలా pakistan వాళ్ళు ఏంటంటే చాలా చేశారు, భారత్కి ఇండైరెక్ట్ చేశారు. ఇండైరెక్ట్ గానీ అనడం కానీ సైన్స్ కానీ మొత్తం చాలా చేశాడు. వీడియోస్ మొత్తం చాలా వచ్చాయి. ఇప్పుడు దానికి మళ్ళీ అది చూశాక అందరూ చూసి మళ్ళీ సపోర్ట్ చేయడం అంటే అసలు నిజంగానే దేశద్రోహులని అనొచ్చు.
బ్రో, ఇప్పుడు pakistan వాళ్ళు ఏమంటున్నారంటే మేము చెయ్యలేదు, మేము టెర్రరిజం సపోర్ట్ చేయట్లేదు, మేము ఐక్యరాజ్య సమితికి వెళ్ళి మేము ఇన్వెస్టిగేషన్ చేయమని అడుగుతామని అంటున్నారు కదా. సో దాన్ని మీరు ఎలా చూస్తారు? ఒకవేళ ఇన్వెస్టిగేషన్ జరిగితే, ఒకవేళ ఇండియాలో ఏమైనా అవకతవకలు జరిగితే ఎలా చూస్తారు ఇండియాని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు pakistan వాళ్ళు అక్కడికి వెళ్ళాము, అక్కడ ఐఎన్సీకి వెళ్ళి నార్మల్గా
కంప్లైంట్.
కంప్లైంట్ రేజ్ చేసి చెకింగ్ చేయమన్నారు. బట్ ఏంటంటే అందులోనే ఉంటూ pakistan లోనే ఉంటూ చాలా మంది క్రికెటర్స్ కానీ ఇంకెవరన్నా కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు ఇండియాకి అగెనెస్ట్ గానే మాట్లాడారు. నార్మల్గా చాలా నీచంగా మాట్లాడారు, చెప్పనకు కానీ కాకుండా.
అంటే బ్రో, ఇప్పుడు మన ఇండియన్ వాళ్ళు ఏ దేశాన్నైనా కూడా మిత్రపక్షంగానే చూస్తారు. కానీ ఇప్పుడు మెయిన్ గా pakistan లాంటి దేశాలు మన మిత్రులు అనుకున్న వాళ్ళ శత్రువులుగానే చూస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా?
ప్రెజెంట్ అయితే కరెక్టే, ప్రెజెంట్ సిచ్యువేషన్లో కరెక్టే.
బట్ చాలా మంది
ఎందుకంటే ఇప్పట్లో మనకి వాటర్ ఉంది కదా, వాటర్ అనేది ఆపేశారు. ఇంతకు ముందుకు వాటర్ అనేది షేరింగ్ ఉండే, వాటర్ షేరింగ్. సో దానికి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం ఆపడంలో తప్పేం లేదు.
కొంతమంది మెడికల్ థింగ్ ద్వారా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని పంపించకండి అని చెప్పి చెప్తున్నారు.
కొంతమంది pakistan వాళ్ళు వచ్చారు, నార్మల్గా కొన్ని స్టడీస్ పర్పస్ కానీ విజిటింగ్ పర్పస్ కానీ వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం మనకి ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఉండడం వల్ల ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆల్రెడీ 4 మెంబర్స్ ఉంటే 3 మెంబర్ 2 1 మెంబర్ వెళ్ళిపోయారు మొన్న. నిన్న వచ్చేసి 2 మెంబర్స్ 3 మెంబర్స్ వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇంక అందరు వెళ్ళిపోయారు హైదరాబాద్ నుంచి. ఢిల్లీలో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మెడికల్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళకైతే గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలి.
నార్మల్గా అయితే మనము ఏం అనలేం.
ఇండైరెక్ట్ గా చాలా మంది పాక్ బస్తీలో ఒక 200 మంది పాకిస్తానీలు ఉన్నారు అని చెప్పి పోలీసులు కూడా బందోబస్తు పెట్టారు.
ఇప్పుడు చెకింగ్స్ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కానీ టోల్ గేట్స్ దగ్గర కానీ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వార్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి చెకింగ్స్ ఉన్నాయి, మొత్తం చెకింగ్ చేసుకుంటూ ఉన్నారు. పాత బస్తీలో అంటే ఆల్మోస్ట్ ముస్లిమ్స్ ఉంటారు. ముస్లిమ్స్ అందరూ పాకిస్తాన్ వాళ్ళని చెప్పేసి అనలేం. దాంట్లో ఆల్మోస్ట్ చాలా మంది ఇండియాకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓవైసీ కూడా ఉన్నారు, ఓవైసీ కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు
pakistan
పాకిస్తాన్ ఆ దాడి చేయనప్పుడు ఇప్పుడు చైనా నుండి అన్నన్ని మారణాయుధాలు ఎందుకు ఉంటుంది అంటారు?
అంటే ఇప్పుడు నార్మల్గా మనం సీజ్ ఫైర్ ఎత్తడం కానీ, ఇంకా కొన్ని కొన్ని వాటర్ ఆపేసి మనం దాని దగ్గరికి మేము ఐఎన్ఎస్ విక్రాంత్ని పంపించాం కదా, షిప్ని పంపించడంలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వారికి ఏమని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళలో వాళ్ళ పొలిటీషియన్స్లో మనకి మన టెర్రరిస్ట్ అటాక్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పొలిటీషియన్స్లో. అందుకే వాళ్ళు కూడా ఇంకా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు మొత్తం.
ఒకవేళ ఇప్పుడు వార్ జరిగితే వాళ్ళకి ఎంత ప్రాణ నష్టం ఉందో మనకు కూడా అంతే నష్టం జరిగే ఉంది కదా. దాన్ని బట్టి మీరు వార్ కావాలనుకుంటారో వద్దనుకుంటారు?
నేనైతే వారైతే వద్దనుకుంటా. వద్దనుకొని వాళ్ళు కాశ్మీర్ని వదిలేస్తే బెటర్. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మొత్తం పీఓకే అని కానీ చనిపోయిన వాళ్ళకి న్యాయం అంటే మనము టెర్రరిస్ట్ని పట్టుకోవాలి, టెర్రరిస్ట్ని పట్టుకోవాలి.
మరి చనిపోయిన వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది?
కానీ పాకిస్తాన్లో కూడా ఇన్నోసెంట్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళని కూడా శిక్షించడంలో అంటే మనకి తప్పేది. టెర్రరిస్ట్ని బట్టి అందరి వాళ్ళ దాంట్లో అందరినీ హింసించడం అనే తప్పది.